హైదరాబాద్లోని మహా న్యూస్ కార్యాలయంపై దాడి జరిగినటువంటి సంఘటనలో దానికి కారణమైనటువంటి 14 మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను కేసు నమోదు చేయడం, ఆ కేసులు కూడా హత్యాయత్నం సెక్షన్తో పాటు మిగతా 9 రకాలైన సెక్షన్ల కింద కేసు కట్టడం, వాళ్ళందరినీ అరెస్టు చేసి నాంపల్లి కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. అక్కడ వాదోపాదనలు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం తరపున న్యాయవాది వీళ్ళకి రిమాండ్ ఇవ్వాలి, తర్వాత కస్టడీకి ఇవ్వాలని జడ్జి గారిని అడగ్గా, అటువైపు కౌంటర్గా బీఆర్ఎస్ తరపున వాదిస్తున్నటువంటి న్యాయవాది ఈ దాడికి గల సంఘటన పూర్తిగా వివరించడంతో పాటు వాళ్ళు రాసిన రాతలు, వాళ్ళు పెట్టిన థంబ్నెయిల్స్, దానివల్ల ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్లకు సమాజంలో జరిగేటువంటి నష్టాన్ని వివరించగా జడ్జి గారు ఆలోచించి రిమాండ్ లేకుండానే వాళ్ళకు బెయిల్ ఇవ్వడం జరిగింది. బహుశా ఇక్కడ జడ్జి గారు భౌతికంగా మహా న్యూస్ కార్యాలయంపై జరిగినటువంటి దాడి కంటే వీళ్ళ యొక్క విషపరాతలతో జరిగినటువంటి నష్టం ఎక్కువ అని భావించి వీళ్లకు బెయిల్ ఇచ్చి ఉండొచ్చు. తర్వాత వాళ్ళు ఎంత బ్రతిమలాడినా ఎంత ప్రాధేయపడినా కూడా కావాలంటే విచారణకు సహకరిస్తారు, రిమాండ్ అవసరం లేదని బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది. ఈ విషయం బయటకు వచ్చినప్పటి నుంచి ఎల్లో మీడియా నేను దాపెట్టాల్సిన అవసరం లేదు. TV5, ABN, Maha News, ETV గుక్క గుక్క పెట్టి ఏడ్చున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏమనుకున్నారు, మనకు మీడియా స్వేచ్ఛ ఉంది కదా, మన ఇష్టం వచ్చిన రాతలు రాద్దాం, మనల్ని ఎవరేమనరు అని వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు వాళ్ళ యొక్క విధానాన్ని. కానీ ఈ విధంగా వాళ్ళు దాడి చేసేసరికి కనీసం న్యాయస్థానాల్లోనైనా వాళ్ళకి శిక్ష పడుతుంది, దాని మూలంగా ఇంకెవరు కూడా మన కార్యాలయాలపై దాడి చేయడానికి రారు, మన ఇష్టం వచ్చినట్టు మళ్ళీ మన విషపురాతలు రాయొచ్చు అని వాళ్ళు పాపం పగటి కలలు కన్నారు. కానీ ఇక్కడ జడ్జి గారు మానవీయ కోణంలో ఆలోచించి ఈ రకమైన తీర్పు ఇచ్చేసరికి ఈరోజు సాయంత్రం చూడాలి, 7:30కు ముగ్గురు డిబేట్లు పెడతారు కదా, ఆ డిబేట్లో ఇలా బాధలు వర్ణాతీతంగా ఉంటాయి. సరే, వాళ్ళు డిబేట్ పెట్టకంటే కూడా ముందు కూడా మనకు అర్థమైన దాని ప్రకారం ఇప్పటికే వాళ్ళు సాయంత్రంలో మనం ఏ విధంగా మాట్లాడాలి, న్యాయ వ్యవస్థానాలపై, న్యాయ వ్యవస్థానాలు ఇచ్చినటువంటి తీర్పులపై మనం కామెంట్ చేయొచ్చునా లేదా, ఒకవేళ కామెంట్ చేస్తే జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయని ఇప్పటి నుంచే అంతర్మదనంలో కూర్చొని పెన్నులు చేతబట్టి ఇంకా పేజీలు పేజీలు రాసుకుంటా కూర్చుని ఉండింటారు మనకు తెలిసిన దాని ప్రకారం. అయితే వీళ్ళు ఇక్కడ బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పటికైనా ఈ యొక్క ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి జర్నలిస్టులు కానీ దాంట్లో పనిచేసే వ్యక్తులు కానీ ఎక్కడైనా ఏదైనా మీడియా అంటే మీడియానే, ఏదైనా రాష్ట్రం అంటే రాష్ట్రమే, ఏ వ్యక్తి అయినా రాజకీయ నాయకుడు అంటే రాజకీయ నాయకుడే అనేటువంటి ఆలోచన చేయాలి. మనకు సంబంధించింది అయితే అది ఏ తీర్పు వచ్చినా న్యాయ వ్యవస్థ గొప్పగా తీర్పు మనకు వ్యతిరేకంగా వస్తే న్యాయ వ్యవస్థ సరిగా తీర్పు చెప్పలేదనేటువంటి భావన ఏదైతే ఉందో అది మీ మనసుల్లోంచి తొలగించుకోండి. అదే ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, సాక్షి కార్యాలయాలపై దాడి చేస్తే మీరు మాట్లాడిన మాటలేంది? మీరు మాట్లాడిన మాటల ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. అక్కడ పెట్టినటువంటి ఆ డిబేట్లో ఒక విశ్లేషకుడు అన్న మాటకు సంబంధం లేకపోయినా సాక్షి మీద మీరు ఎన్ని ఆరోపణలు చేసిండ్రు? ఆరోపణలు చేయడమే కాదు, దాని మీద కూటమికి సంబంధించిన నాయకులు దాడి చేస్తే దాన్ని సమర్థించలేదా మీరు? పోనీ ఆ విషయంలో ఎక్కడైనా కేసు పెట్టి ఎవరినైనా అరెస్ట్ చేసిండ్రా? లేదు కదా. ఇప్పుడు ఈ కూటమికి సంబంధించినటువంటి నాయకులు కూడా చాలామంది మాట్లాడారు, పత్రికా స్వేచ్ఛ ఖండించడం అది ఇది అని. మరి అక్కడ కనపడమేమో ఆ స్వేచ్ఛలో ఆ ఖండనలు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి ఈ యొక్క మీడియాకు ఒక భయం పట్టుకొని ఉంటుంది. ఏం భయం పట్టుకొని ఉంటుంది? అరే మన ఇష్టం వచ్చినట్టు మనం రాస్తూ ఉండమే, ఇలా రాసినప్పుడల్లా వచ్చి వాళ్ళు దాడి చేస్తారే, దాడి చేసిన వాళ్ళకి బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఇంకా మనం ఏం చేయాలి? ఇన్ని రోజులు మనం చేస్తున్న ఈ యొక్క విష ప్రచారానికి, మనం చేస్తున్న ఈ యొక్క చెడు ప్రచారానికి ఇంకా ఏమన్నా ఆటంకం ఏర్పడుతుందేమో అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళకు, ఆలోచనే కాదు భయం కూడా మొదలై ఉంటుంది. ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిండ్రు కదా, ఇది ఆరంభం మాత్రమని కేటీఆర్ గారు ట్వీట్ చేయడం, జగదీష్ రెడ్డి గారు మాట్లాడడం, మీకు ఈ ఒక్క మహాన్యూసే కాదు మిగతా 3 ఛానల్స్ కథ కూడా మేము చూస్తాం, ఇక వదలం అనేటువంటి తీవ్రమైన హెచ్చరిక జారీ చేయడం జరిగింది. వీళ్ళకిన మళ్ళీ పిచ్చి పిచ్చి తమ్మినల్స్ పెట్టి, సరే ఒక సబ్జెక్ట్ వచ్చినప్పుడు అది ఏ విషయమైనా మాట్లాడవచ్చు, వాళ్ళు తోచినటువంటి విషయాన్ని చెప్పవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రతి దానికి ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధి దాటడం వల్లే జరిగినటువంటి పరిణామం ఇది. ఇప్పటికైనా ఇలాంటి ఆలోచనలు మానుకోండి. ఇంకొక భయం కూడా ఉంటుంది వీళ్ళకు, రేపు బహుశా ఏపీలో కూడా ఇలాంటి సమస్యలే, ఇలాంటి దాడులకు గిన పాల్పడితే మన పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళకి వచ్చి ఉండొచ్చు. సరే, ఏ ఆలోచన వచ్చినా మంచిదే, ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందని కనీసం ఒక తీర్పు అనేది మీలో మార్పు వస్తే ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు మంచిదే. ఎందుకంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏది నిజమో ఏది అబద్ధమో, ఏం జరుగుతుందో ఆలోచించే శక్తి కూడా లేకుండా మీకున్నటువంటి ఒక మ్యాజిక్ పవర్ ద్వారా అందరినీ తటస్థులు చేసి నిశ్చేష్టులను చేసి ఏం చేయాలో దిక్కు దోచన నడి రోడ్లో నిలబెట్టినటువంటి మీ యొక్క విధానం ఇప్పటికైనా ఈ రూపంలో స్టాప్ కావాలన్నదే మన యొక్క ఆలోచన.